నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో పదిహేనవ భాగము ఆయతన ధాతు వర్ణనం గురించి మనము ప్రస్తుతము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో నిన్న ఆయతనాలు పన్నెండు అని, అందులో అంతరాయతనాలు ఆరు, బాహ్య ఆయతనాలు ఆరు. అంతరాయతనాలు ఏవి అంటే కన్ను, తర్వాత చెవి, ముక్కు, తర్వాత నాలుక, తర్వాత చర్మము, మనస్సు. అంటే కన్ను ఈ పద్ధతిలో చెప్పుకుందాము. కన్ను, తర్వాత చెవి, నాలుక, ముక్కు, తర్వాత చర్మం, కాయము, మనస్సు. బాహ్యాయతనాలు ఏవి అంటే రూపము, శబ్దము, ఆ తర్వాత రుచి, వాసన, ధర్మము. ఇవి బాహ్యాయతనాలు. ఆరు లోపలి ఆయతనాలు, ఆరు బయటి ఆయతనాలు. ఆయతనం అంటే ఇక్కడ ఇంద్రియము అని అనుకోండి, అర్థం చేసుకోవడానికి. వాస్తవంగా అర్థం కూడా అదే. ఎందుకంటే మనకు ఆకాశానంత్యాయతనము, ఈ విధంగా ఆయతన శబ్దము చాలా చోట్ల ఉపయోగించటం వల్ల ఆ తికమక రాకుండా ఉండడానికి, కలగకుండా ఉండడానికి ఇక్కడ ఇంద్రియం అనుకుంటే సరిపోతుంది అని. ఈ విధంగా మనకు ఆరు లోపలి ఆయతనాలు, ఆరు బయటి ఆయతనాలు ఉన్నాయి. వీటిని వీటి అర్థాన్ని విశేషార్థము, సామాన్యార్థమని రెండు విధాలుగా తెలుసుకోవాలని చెప్పుకున్నాం నిన్న. అందులో విశేషాన్ని గురించి నిన్న చెప్పుకున్నాం. ఇక ఈరోజు అవిశేషంతో అంటే సామాన్య అర్థాన్ని చెప్పుకుందాము. తన విభాగం ప్రకారము ప్రయత్నించటం వలన, ఒకటి ప్రయత్నించటం వలన, తర్వాత పుట్టిన స్వభావ ధర్మాలను విస్తరించటం వలన, ఈ సుదీర్ఘ సంసార దుఃఖాలను తేవటం వలన దీనిని ఆయతనంగా తెలుసుకోవాలి. ఆయతనము అంటే రావటము, తీసుకోవటము అని. ఇప్పుడు ఆయవ్యయాలు అనే మాట మనం వాడుతూ ఉంటాము, అంటే రాబడి ఖర్చు అని. ఇక్కడ ఆయతనం అంటే తీసుకునేది అని, వచ్చేది అని. రూపాదులలో ఆయా ద్వారాలను ఆలంబనం చేసే చిత్త చైతసిక ధర్మాలు తమ తమ అనుభవము మొదలైన పనుల నుండి వస్తాయి, లేస్తాయి, ప్రయత్నిస్తాయి. రూపాదులలో ఆయా ద్వారాలను ఆలంబనం చేసే చిత్త చైతసిక ధర్మాలు. రూపాదులలో అంటే రూపము మొదలైన వాటిలో. రూపము మొదలైనవంటే ఏవి? రూపము, శబ్దము, రుచి, వాసన, తర్వాత స్పర్శ ధర్మము. ఈ విధంగా రూపము మొదలైన వాటిలో చిత్త చైతసిక ధర్మాలు తమ తమ అనుభవము మొదలైన పనుల నుండి వస్తాయి, లేస్తాయి, ప్రయత్నిస్తాయి. అంటే ఈ రూపము కానీ శబ్దము కానీ ఇంకా ఇతరవి కానీ అవి ఈ చిత్తము చేత గ్రహించబడతాయి. అంటే చిత్తంలో రూపాదు రూపాదులు ఆలంబనాలుగా ఆయా సమయాల్లో నిలుస్తాయని. ఒక సమయంలో రూపము ఆలంబనం కావచ్చు, ఇంకో సమయంలో శబ్దము కావచ్చు, ఇంకా ఇతరవి ఇతర సమయాల్లో కావచ్చు. అందువల్ల తమ తమ అనుభవం నుండి ఈ చిత్తచేతసిక ధర్మాలు వస్తాయి, లేస్తాయి, ప్రయత్నిస్తాయి. అంటే ఆ ఆలంబనాన్ని గ్రహించినప్పుడు ఆ రకమైన అనుభవము చిత్తంలో కలుగుతుంది అని. ఆ ఆయతన ధర్మాలను ఇవి విస్తృతం చేస్తాయి, వ్యాపింపజేస్తాయి అని కూడా చెప్పవచ్చును. ఆ లోపలికి వచ్చే ధర్మాలను ఇవి విస్తారంగా విస్తారం చేస్తాయి, వ్యాపింపజేస్తాయి అని చెప్పుకోవచ్చు. ఈ అనాది సంసారంలో దుఃఖము ఉన్నంత వరకు ఇది దానిని తెస్తూనే ఉంటుంది అని కూడా అర్థము. ఈ సంసారానికి ఆది అనేది లేదు, అనాది ఇది. ఈ అనాది సంసారంలో దుఃఖం ఉన్నంత వరకు ఆ దుఃఖాన్ని ఇది తెస్తూనే ఉంటుంది. ఏది? ఈ ఆయతనాలు అన్నమాట. ఆ దుఃఖాన్ని ఇవి తెస్తూనే ఉంటాయి.
ఈ విధంగా అన్ని ధర్మాలు ప్రయత్నించటం వలన, పుట్టిన ధర్మాలు విస్తరింపజేయబడటం వలన, అలాగే దీర్ఘ సంసార దుఃఖాలను తేవటం వలన ఆయతనము అనబడుతుంది. ఈ దీర్ఘ సంసార దుఃఖాలను తెచ్చేది కాబట్టి ఆయతనము అనబడుతుంది. అలాగే నివాస స్థలము, ఆకరము, ఒకచోట చేరటము, పుట్టుక స్థలము, కారణము, ఈ ఐదు అర్థాలతో కూడా ఆయతన శబ్దాన్ని తెలుసుకోవాలి. ఎలాగా అంటే లోకంలో దేవాలయాలు కూడా ఈశ్వరాయతనము లేదా వాసుదేవాయతనము అనబడుతున్నాయి. ఇది బుద్ధఘోషాచార్యుడు ఐదవ శతాబ్దంలో ఈ విశుద్ధి మార్గాన్ని చెప్పిండు, రాసిండు. అప్పటికీ మన దేశంలో ఈ దేవాలయాల నిర్మాణము జరిగింది. కానీ బుద్ధుని యొక్క మూలబోధనలు ఈ సుత్త వినయ పిటకాల్లో ఎక్కడ కూడా దేవాలయము అనేటువంటి మాట కానీ వాసుదేవాయతనం అనే మాట కానీ కనబడదు. ఈశ్వరాయతనము, వాసుదేవాయతనము అని ఎక్కడా కనబడదు. ఎందుకంటే అప్పటికి దేశంలో దేవాలయాల నిర్మాణం జరగలేదు. మరి హిందూ ధర్మము లేదా అని అంటే హిందూ ధర్మం కాదు, బ్రాహ్మణ ధర్మము ఉన్నది. ఆ బ్రాహ్మణులు యజ్ఞయాగాలు చేసేవాళ్ళు. ఈశ్వరార్చన అంటే వారు యజ్ఞం ద్వారానే చేసేవాళ్ళు, అంతేగాని ఆలయాల ద్వారా చేయటం అనేటువంటిది లేదు. దేవునికి మూర్తులు నిర్మాణం చేయటం అనేది ఉన్నట్టుగా మనకు ధమ్మ వినయంలో అంటే సుత్త వినయ పిటకాల్లో ఎక్కడా కనిపించదు. కానీ ఐదవ శతాబ్దం వచ్చేసరికి ఈ గుప్తుల కాలం తర్వాత, శుంగవంశం తర్వాత, ముఖ్యంగా గుప్తుల కాలంలో దేవాలయాల నిర్మాణము జరిగింది. కాబట్టి ఇక్కడ దేవాలయాలకు దేవాలయాలను ఈశ్వరాయతనము, వాసుదేవాయతనము అన అనటము చెప్పబడింది, పేర్కొనబడింది. ఇక్కడ ఇక్కడ ఆయతనం అనగా నివాస స్థానము అని అర్థం. తర్వాత బంగారము, వెండి మొదలైన వాని ఆకారాలను సువర్ణాయతనము, రజతాయతనము అంటారు. ఇక్కడ ఆయతనం అనగా గని అని అర్థం, అంటే అది ఉండే చోటు అని.
వాటికి నిలయము అని. బంగారము, వెండి మొదలైనటువంటి గనులను సువర్ణ సువర్ణాయతనము, రజతాయతనము అని కూడా అంటారు. అంటే బంగారు గని, వెండి గని అని. అదేవిధంగా పక్షి సమూహాలు సంకోచం లేకుండా విహరించే మనోరమ ఆయతనము. పక్షుల గుంపులు అనుమానం లేకుండా, సంకోచం లేకుండా విహరించే మనోరమ ఆయతనము ఏదైనా ఒక సరస్సు లాంటిది కావచ్చు. మొదలైన పాళీ వచనాల్లో సమవసరణము ఆయతనము అనబడింది. అంటే అవి ఒకచోట చేరటాన్ని ఆయతనము అని అన్నారు. పక్షి సమూహాలు సంకోచం లేకుండా విహరించే మనోరమ ఆయతనం అన్నప్పుడు ఆ స్థలము ఈ పక్షులన్నీ గుంపుగా ఒకచోట చేరేటువంటిది అని, అందువల్ల అక్కడ ఆయతన శబ్దము ఉపయోగించబడింది. ఇక దక్షిణాపథము గోవులకు ఆయతనము అనే లోకోక్తిలో ఉత్పత్తి ప్రదేశం అనే అర్థంలో ఆయతన శబ్దము వాడబడింది. దక్షిణాపథము గోవులకు ఆయతనము అన్నప్పుడు ఇక్కడ గోవులు ఎక్కువగా ఉత్పత్తి అవుతాయి అనే అర్థంలో వాడబడింది. అంటే ఇక్కడ ఉత్పత్తి అనే అర్థంలో వాడబడింది అని. అలాగే ఆయతనము ఉన్నట్లయితే అక్కడికక్కడే సాక్షాత్కరించుకోవటంలో సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. ఇక్కడ ఆయతన శబ్దము కారణము అనే అర్థంలో వాడబడింది. అంటే ఒకచోట కారణం అనే అర్థంలో వాడబడ వాడబడింది, ఒకచోట నివాస స్థలము అనే అర్థంలో, ఇంకో చోట గని అనే అర్థంలో, ఇంకో చోట ఒక చోట చేరటం అనే అర్థంలో, ఇంకో చోట పుట్టుక స్థలం అనే అర్థంలో, ఈ ఐదు విధాలుగా ఆయతన శబ్దము వాడబడింది. తర్వాత వాటి ఇంకా వివరించి చెప్తూ ఉన్నాడు. ఆ చిత్త చేతసిక ధర్మాలు వాని అధీనంలో ఉండటం వలన చక్షువు మొదలైన వానిలో కూడా అవి నివసిస్తాయి కనుక చక్షువు మొదలైనవి వాటికి నివాస స్థానాలు. ఈ చిత్త చేతసిక ధర్మాలు వాని అధీనంలో ఉండటం వలన, అంటే కన్ను మొదలైన ఇంద్రియాల అధీనంలో ఉండటం వలన చక్షువు మొదలైనవి వాటికి నివాస స్థానాలు. కన్ను మొదలైనవి వాటికి నివాస స్థానాలు. వేటికి? చిత్త చేతసిక ధర్మాలు. చిత్తము అంటే మనస్సు, చిత్తము, విజ్ఞానము, ఇవి ఒక ఒకదాన్ని పేర్కొనడానికే వాడతామని ఇంతకుముందు చెప్పుకున్నాము. అయితే ఎక్కడ ఏ శబ్దాన్ని ఉపయోగించాలో దాన్ని ఉపయోగించటమే బాగుంటుంది. ఇక చేతసిక ధర్మాలు అని అంటే వేదన సంజ్ఞ సంస్కారాలని చేతసిక ధర్మాలు అన్నారు అని చెప్పు, అంటే చేతసికాలు అన్నారు. చేతసిక ధర్మము అంటే వేదన, సుఖవేదన కావచ్చు, దుఃఖవేదన కావచ్చు, దుఃఖం అసుఖ వేదన కావచ్చు. ఈ విధంగా సంజ్ఞలు, వివిధ సంజ్ఞలు, వివిధ సంస్కారాలు, ఇవి చేతసిక ధర్మాలు అని. చక్షురాదులలో అవి వాటిని ఆశ్రయించినవిగా ఆలంబనాలుగా ఉండటం వలన ఆవరించి ఉన్నాయి కనుక చక్షువు మొదలైన వాటికి అవి ఆకరాలు. అంటే ముందరి ముందర చెప్పుకున్నాం కదా మనము ముందరి పేరాలో, ఏది నివాస స్థలము, గని, ఒకచోట చేరటము, పుట్టుక స్థలము కారణము అని. వాటిని ఇక్కడ అన్వయించి చెప్తూ ఉన్నాడు. ఈ ఈ ఇంద్రియాలకు చిత్తచేతసిక ధర్మాలు కన్ను మొదలైన వానిలో నివసిస్తాయి కనుక ఈ ఇంద్రియాలు, కన్ను మొదలైన ఇంద్రియాలు వాటికి నివాస స్థానాలు. ఇక కన్ను మొదలైన వాటిలో అవి వాటిని ఆశ్రయించినవిగా ఆలంబనాలుగా ఉండటం వలన ఆవరించుకొని ఉన్నాయి కనుక చక్షువు మొదలైనవి వాటికి ఆకరాలు. చక్షువు మొదలైనవి వాటికి ఆకరము అంటే గని అని చెప్పుకుంటాం కదా అవి. ఇక అక్కడక్కడ వస్తువు ద్వారము ఆలంబనాలను అనుసరించి ఒకచోట చేరటం వలన అక్కడక్కడ వస్తువు ద్వారము ఆలంబనాలను అనుసరించి ఒకచోట చేరటం వలన చక్షువు మొదలైనవి వానికి కూడిక స్థానాలు, అంటే సమవసరణ స్థానాలు. అట్లే వాటిని ఆశ్రయించుకున్న ఆలంబనాలై అక్కడే పుట్టడం వలన కన్ను మొదలైనవి వాటికి పుట్టుక స్థానాలు. కన్ను మొదలైనవి వాటికి పుట్టుక స్థానాలు. వేటికి? చిత్త చేతసిక ధర్మాలకు. ఇంకా అవి లేనప్పుడు ఇవి కూడా ఉండవు గనుక ఆ కన్ను మొదలైనవి వీటికి కారణాలు. ఆ కన్ను మొదలైన ఇంద్రియాలు లేనప్పుడు చిత్తచేతసిక ధర్మాలు కూడా ఉండవు గనుక అవి వీటికి కారణాలు అని. ఇలా నివాస స్థానము, ఆకరము, కూడిక స్థానము, పుట్టుక స్థానము, కారణము కావటం వలన ఈ ధర్మాలు ఆయతనము ఆయతనము అనబడతాయి. ముందు చెప్పబడిన అర్థంలో చక్షువు మరియు ఆయతనము ఈ వ్యుత్పత్తిలో చక్షురాయతనము ముందరి వలనే, అంటే చక్షురాయతనము శ్రోత్రాయతనము అని ఇట్లా చెప్పుకోవాలి ఈ ఆరింటి గురించి, నాలుగింటి ఐదింటి గురించి. ధర్మము మరియు ఆయతనము ఈ ఉత్పత్తి వలన ధర్మాయతనము అంటే ఇక్కడ మనో లక్షణం మనోధర్మం అయినటువంటి ధర్మాన్ని కూడా తీసుకున్నాడు కాబట్టి ఆరింటిని చెప్పడం జరిగింది. చక్షురాయతనము, శ్రోత్రాయతనము, తర్వాత జిహ్వాయతనము, గ్రహణాయతనము, తర్వాత ఏమున్నది చివరిది మనో ఆయతనం. మళ్ళీ అంటే మొత్తము ఆరు కాక పన్నెండు చెప్పినట్టు అనుకోవాలి మనం. ఎందుకంటే చివరిలో ధర్మాయతనం అన్నాడు కాబట్టి, కంటితో మొదలుపెట్టి ధర్మం దగ్గర ముగించిండు కాబట్టి ఆరంభంలో మనం చెప్పుకున్నటువంటి పన్నెండు ఆయతనాలు చక్షువు, శబ్ రూపము, తర్వాత చెవి, శబ్దము, తర్వాత ముక్కు వాసన, నాలుక రుచి, శరీర చర్మము అంటే కాయం, చర్మము, స్పర్శ, మనస్సు, ధర్మము. ఈ పన్నెండు ఆయతనాలను ఇక్కడ మనము చెప్పుకోవాలి. ఈ పద్ధతిలో ఇచట అర్థంతో వినిశ్చయాన్ని తెలుసుకోవాలి. ఇక లక్షణము, చక్షువు మొదలైన వాని లక్షణాలచే కూడా వీటి ధర్మాల విశ్లేషణను తెలుసుకోవాలి. మేము వాని యొక్క ఆ లక్షణాలను ఇంతకుముందు స్కంద నిర్దేశంలోని రూపస్కందంలో విపులంగా చెప్పి ఉన్నాము. అక్కడి నుండి తెలుసుకోవటము సౌకర్యంగా ఉంటుంది. అంటే రూపస్కంధాన్ని గురించి చెప్పినప్పుడు అక్కడ ఏది స్కందవర్ణనంలో వివరంగా చెప్పబడ్డది, అక్కడి నుంచి తెలుసుకుంటే బాగుంటుంది అని. ఇక అంతే ఉండటం తావత్వత అని. ఇంతకుముందు స్కందాలు ఐదే ఎందుకు ఉండాలా అని చెప్పుకున్నటువంటిదే ఇది కూడా. అనగా ఎక్కువ తక్కువలు లేకుండా ఎంత చెప్పబడిందో అంతే ఉండటం. ఇక్కడ ఇలా ఎవరైనా అడగవచ్చును, చక్షువు మొదలైనవి కూడా ధర్మాలే. అలా అయినప్పుడు అన్నిటినీ కలిపి ధర్మాయతనాలు అనకుండా ఇలా ఈ పన్నెండు ఆయతనాలుగా ఎందుకు చెప్పబడినాయి?
అంటే దానికి సమాధానము ఇంద్రియ ద్వారా మరియు వాటి ఆలంబనాల ఆధారంగా ఆరు విజ్ఞానాలు ఉత్పన్నమవుతాయి. ఇలా ఈ ఆరు విజ్ఞానాలకు ద్వారభావము మరియు ఆలంబన భావము వివరించబడింది. అందువల్లనే ఆయతనాలు పన్నెండుగా చెప్పబడినాయి. దీనికి సమాధానం ఏంటంటే ఇంద్రియ ద్వారాలు మరియు వాటి ఆలంబనాలు ఆధారంగా ఆరు విజ్ఞానాలు ఉత్పన్నమైనవి. అంటే చక్షుర్విజ్ఞానము, శ్రోత్ర విజ్ఞానము, జిహ్వ విజ్ఞానము, ఘ్రాణ విజ్ఞానము, ఈ విధంగా. మరి ఆరు విజ్ఞానాలకు ద్వారభావం మరియు ఆలంబన భావము చెప్పట వివరించబడటం వలన ఆయతనాలు పన్నెండుగా చెప్పబడినాయి. అంటే వీటి ద్వారా ఇప్పుడు చక్షువు, రూపము, వీటి స్పర్శ వల్ల చక్షుర్విజ్ఞానం ఏర్పడుతున్నది. అదేవిధంగా శ్రోత్రము, శబ్దము, చెవి శబ్దము, తర్వాత వీటి స్పర్శ వల్ల శ్రోత్ర విజ్ఞానం ఏర్పడుతున్నది. ఈ విధంగా ఆరు విజ్ఞానాలకు ఇవి ఆలంబనము కాబట్టి ఆయతనాలు పన్నెండుగా చెప్పబడినాయి. చక్షుర్విజ్ఞాన వీధితో సంబంధం కల విజ్ఞానకాయానికి చక్షు ఆయతనమే ఉత్పత్తి ద్వారము, రూపాయతనమే ఆలంబనం. చక్షుర్విజ్ఞానము అంటే ఈ అది ఏ విధంగా కలుగుతున్నది చక్షుర్విజ్ఞానము అంటే కన్ను ఉండటం వల్లనే కలుగుతున్నది కాబట్టి కన్ను దానికి ఉత్పత్తి ద్వారము. రూపాయతనమే ఆలంబనము. ఆ కంటి ద్వారా ఏం చూస్తున్నాడు? ఏదో ఒక రూపాన్ని, స్వరూపాన్నో ఒక రూపాన్నో చూస్తూ ఉన్నాడు కాబట్టి ఆ రూపము ఆలంబనము, చక్షువు ఉత్పత్తి ద్వారము. తర్వాత ఏం కలుగుతున్నది వీటి ద్వారా అంటే అక్కడ చక్షుర్విజ్ఞానము కలుగుతున్నది. అదేవిధంగా ఇతరాలు కూడా ఇతర వాటికి ఉత్పత్తి ద్వారాలు, ఆలంబనాలు అవుతాయి. కానీ ఆరవది అయిన భవంగ మనస్సు పేరుతో ప్రసిద్ధమైన మనో ఆయతనం యొక్క ఒక భాగమే ఉత్పత్తి ద్వారము. అలాగే అసాధారణ ధర్మాయతనమే ఆలంబనము. ఈ రీతిగా ఆరు విజ్ఞానకాయాల ఉత్పత్తి ద్వారాన్ని ఆలంబన వివరణను బట్టి పన్నెండు ఆయతనాలు చెప్పబడినాయి. ఈ విధంగా అంతే ఉండటం అంటే ఆ కా ఈ కారణాల వల్ల అంతే ఉండటాన్ని చెప్పుకుంటాం. మరి ఇక్కడికి చాలు.